హాయ్ అండి. ఈ మహానంది హైదరాబాద్ నుండి మనకి 313 కిలోమీటర్స్ వస్తుంది. మేమైతే తిరుపతి డైరెక్ట్గా కారులో వెళ్ళిపోయి అక్కడి నుండి యాగంటి వచ్చి యాగంటిలో దర్శనం చేసుకొని రాత్రి మహానందిలో ఉండిపోయేటట్టుగా ప్లాన్ చేసుకొని వెళ్ళాము. ఎందుకంటే మహానందిలో తెల్లవారుజామున ఇచ్చే హారతులు 9 హారతులు చాలా బాగుంటాయి, చూడవలసిందే. అందుకోసం మేము అలా ప్లాన్ చేసుకున్నాం. మీరు కూడా వెళ్ళాలనుకుంటే అలా రాత్రి మహానందిలో ఉండిపోయేటట్టు ప్లాన్ చేసుకుని వెళ్ళండి. అక్కడ మనం ఉండడానికి అన్ని రకాల వసతులు ఉన్నాయి. కరివెన సత్రం ఉంది, హరిత రిసార్ట్స్ ఉన్నాయి, ఇంకా ప్రైవేట్ రిసార్ట్స్ కూడా చాలా ఉన్నాయి. అందుకని అలా వెళ్ళడానికి ప్లాన్ చేసుకోండి.
అయితే పొద్దున్న అయితే గుడికి వెళ్ళామన్నమాట. మేము గుడి లోపల ఇక్కడ ఫోన్స్ అయితే అలౌ చేయలేదు. 500 రూపీస్ ఫైన్ వేస్తున్నారు. అందుకని మేము తీసుకెళ్ళలేదు ఫోన్స్. ఇక్కడ బాయ్స్ అందరూ అయితే లుంగీస్ వేసుకోవాలి, లుంగీస్ అంటున్నా, పంచలు వేసుకోవాలని ఇది రూల్ ఉంది. లోపల తీసుకెళ్ళలేదు, కానీ gudi చాలా బాగుంది. ఇక్కడైతే మీరు చెప్పులు పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉందన్నమాట. కావాలంటే ఫోన్స్ ఇక్కడ డిపాజిట్ కూడా చేయొచ్చు. ఇక్కడైతే కొబ్బరికాయలు అవన్నీ కొనుక్కోవడానికి కూడా షాప్ పెట్టారు. సో ఇదన్నమాట gudi.
ఈ మహానంది క్షేత్రం చాలా పరమ పవిత్రమైంది అని చెప్తారు. ఎందుకంటే చాలా ఈ నందీశ్వరుడు చాలా పెద్ద విగ్రహం ముందే చూశారు కదా మీరు. ఇది దాటుకొని మనం లోపలికి వెళ్ళగానే రెండు పక్కల మనకి ఒకవైపు ఏమో విఘ్నేశ్వరుడి విగ్రహాలు చాలా అందంగా చెక్కారు. ఇంకో ఒకవైపు ఏమో అమ్మవార్లు. ఆ అమ్మవారు కూడా చాలా బాగుందన్నమాట. ఆ విగ్రహాలన్నీ కూడా దశమహావిద్యలు అని అనుకుంటున్నాను నేను. అది దాటికి గుడిలోకి వెళ్ళిన తర్వాత మనకి మెయిన్ టెంపుల్, కోనేరు అన్నీ వస్తాయి. కానీ అవేమీ మనం గుడిలోకి తీసుకెళ్ళకూడదు కదా ఫోను. అందువల్ల మేము అక్కడ వరకే తీయగలిగాము. స్విచ్ ఆఫ్ చేయమన్నారు, తీసుకెళ్ళచ్చు కానీ స్విచ్ ఆఫ్ చేయాలి, అక్కడేం వీడియోస్ అవి తీయడానికి వీల్లేదు. అందుకని మేము అయితే ఈ హారతులు మటుకు తప్పనిసరిగా చూడండి, చాలా బాగున్నాయి. 9 హారతులు ఈశ్వరుడికి ఇచ్చిన హారతులు అన్నమాట. ఇంకా సుప్రభాత దర్శనం కూడా ఉంటుంది. 4:30 కల్లా మనం అక్కడ ఉండేలాగా వెళితే చాలా మంచి దర్శనం అవుతుంది. పీస్ఫుల్గా, అస్సలు జనం కూడా ఎక్కువ మంది లేరు మరి మేము వెళ్ళిన రోజు. అది.
గుడిలో దర్శనం చేసుకొని బయటకు వచ్చేసిన తర్వాత ఈ పెద్ద నందీశ్వరుడి విగ్రహం అయితే ఉందండి. ఇది సిమెంట్తో చేసిందే, కానీ చాలా పెద్దది. చుట్టూ మనం కూర్చోవడానికి, కాసేపు అక్కడ స్పెండ్ చేయడానికి అది చిన్న పార్క్ లాగా అన్నమాట ఉంది. మేము అక్కడికైతే వెళ్ళి కాసేపు ఫొటోస్ అవన్నీ తీసుకోవడానికి ప్రశాంతంగా కూడా ఉంది, మంచి ప్లేస్ కూడాను. అలా మేము కాసేపు అక్కడ స్పెండ్ చేసాము. తర్వాత నా మనవరాలది ఇక్కడ ఒక మంచి dance అయితే తీసి ఆల్రెడీ అప్లోడ్ చేసాము మేము యూట్యూబ్లో. మీకు ఒకసారి చూడాలనిపిస్తే మళ్ళీ ప్లేలిస్ట్లో చూడండి, లేదంటే డిస్క్రిప్షన్లో నేను పెడతాను. ఒకసారి ఆ dance కూడా చూసేసేయండి. మహానంది ముందు చేసింది మా మనవరాలు. మా మనవడు కూడా చిన్న వ్లాగ్ నేను చేస్తాను, నేను సపరేట్గా చేస్తా అన్నాడు. కానీ అంత చేసే అంత వయసు వాడికి లేదు కదా, అందుకని మా దాంట్లోనే కొంచెం చిన్న క్లిప్పింగ్ పెట్టాను. వాడికి సపోర్టివ్గా ఉంటుంది. మీరు అందరూ కొంచెం లైక్ చేసి కామెంట్ చేయండి, బాగా చెప్పాడని. ఇంకా ముందు ముందు వాడు ఏమైనా చెప్పదలుచుకుంటే, చెప్పాలనుకుంటే కూడా బాగా చెప్పగలుగుతాడు మీ సపోర్ట్స్ వల్ల. Thank you for watching. మేము యాగంటి వెళ్ళిన వీడియో కూడా పెడతాము. ఆ విశేషాలు చూడాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.